మాటలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మాటలు మీకు బోధిస్తాను, శ్రద్ధగా వినండి. ఇవి మన జీవితానికి చాలా ఉపయోగకరమైనవి. ఆశీర్వాదము, దీవెన ప్రతి ఒక్కరు కూడా మందిరంలో కోరుకుంటది ఇదే కదండి. నేను దీవించబడాలి, నేను ఆశీర్వదించబడాలి. ఎలా ఆశీర్వదించబడతాము, ఎలా దీవించబడతాము? లేఖనాల నుండి కొన్ని విషయాలు చూద్దామండి. దేవుడు నేరుగా, సూటిగా, స్పష్టంగా మనతో మాట్లాడుచున్న మాట ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము చదవండి త్వర త్వరగా.
నీ కొట్లన్న నీ కొట్లలోను నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీ నీకు దీవెన కలుగునట్లుగా యెహోవా ఆజ్ఞాపించును. ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, నీకు వందనాలు. దేవానికి స్తోత్రం తండ్రి. ఈ మధ్యాహ్న కాల సమయంలో తండ్రి నీ వాక్యము ఎత్తి పట్టుకొని తండ్రి ప్రభా, నేను తండ్రి నీ పక్షమును మాట్లాడుచుండగా బిడ్డలందరికీ కావలసిన ఆత్మీయమైన వర్తమానాన్ని మీరు దయచేయండి. నీ కృప చూపించండి తండ్రి. బిడ్డలందరూ కూడా వినగలిగే చెవులు, విన్న వాక్యాన్ని హృదయంలో దాచుకొని ఆ వాక్యానుసారంగా నడుచుకునే చక్కటి కృప బిడ్డలకు దయచేయమని అడుగుతున్నానయ్యా. మీరు సహాయం చేయండి తండ్రి ప్రభా. నేను ఒట్టివాడిని తండ్రి, నేను నిలబడుతున్నప్పుడు తండ్రి నీ సిలువు చోట నన్ను మరుగుపరుచుకుని నాకు మాకు మా అందరికీ కావలసిన ఆత్మీయమైన మాటలు నీ జీవ గ్రంథంలోంచి మాతో మాట్లాడమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. చూసుకున్నట్లయితే ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో రెండు విషయాలు మనకు కనపడుతున్నాయి. ఒకటి, దేవుడు దీవిస్తున్నాడు. రెండు, ఆశీర్వదిస్తున్నాడు. నేను చదువుతాను, శ్రద్ధగా వినండి. నీ కోట్లలోను నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం చేసే ప్రతి ప్రయత్నంలో కూడా దేవుడు అంటున్నాడు, మీకు దీవెన కలిగిస్తాను అంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి. ఏ ప్రయత్నం చేసినా సరే అది మంచిదా చెడ్డదా అనేది మన మీద డిపెండ్ అయి ఉంటది. కానీ అది దేవునికి ఇష్టమైనది అయితే కనుక ఖచ్చితంగా దాన్ని దీవిస్తానని చెప్పి దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. కాబట్టి మనమందరము కూడా దీవించబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనమందరం కూడా ఆశీర్వదించబడాలని చెప్పి దేవుడు కోరుకుంటున్నాడు. ఆ క్రింద వచనం చదువుకున్నట్లయితే ఆయన మాట్లాడుతున్న మాట ఏమన్నాడంటే,
నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును.
ఆమేన్. నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించబడి ఆశీర్వదించునని చెప్పి దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. అవును కదండి, మన ఇండియా దేశంలో ఉన్న దేవుడు ఆశీర్వదిస్తాడు. నువ్వు మస్కట్ దేశంలో ఉన్న దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అలాగే వేరే కంట్రీలో ఎక్కడున్నా సరే నీకు ఏ దేశంలో అయితే నీకు పని చేసుకోవడానికి దేవుడు కృప చూపించాడో ఆ దేశంలో నేను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. నేను నిన్ను దీవిస్తాను, మీరు చేస్తున్న చేతి పనులన్నింటిలో కూడా మిమ్మల్ని దీవిస్తానని చెప్పి దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ఎంత గొప్ప దేవుడండి! ఎవరు మనల్ని దీవించరు అనుకుంటున్నారేమో, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రాణం పెట్టిన దేవుడు అంటున్నాడు మన కొరకు చెప్తున్న మాట, అమ్మా అయ్యా మిమ్మల్ని నేను దీవిస్తాను, అమ్మలారా అయ్యలారా మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తాను, నేను ఆశీర్వదించడానికి ఉన్నాను, మిమ్మల్ని దీవించడానికి ఉన్నానని చెప్పి నేరుగా దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అలాగే మనం చూసుకున్నట్లయితే ఆ ద్వితీయోపదేశ కాండము పదిహేనవ అధ్యాయము పదవ వచనం ద్వారా మనతో మాట్లాడుతున్న మాట. ద్వితీయోపదేశ కాండము పదిహేనవ అధ్యాయము పదవ వచనము.
నీవు నిశ్చయముగా వానికి ఇయ్యవలెను, వానికి ఇచ్చినందుకు మనస్సులో విచారింపకూడదు. ఇందువలన నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును.
ఆమేన్. చూసారండి, నీవు నిశ్చయముగా వానికి ఇయ్యవలెను, వానికి ఇచ్చినందుకు నీ మనస్సులో విచారపడకుము. ఎవరికైనా మనం సహాయం చేస్తాం కదండి, ఎవరికైనా సరే మనం దానం చేస్తుంటాం కదండి. ఇచ్చిన తర్వాత ఎంత మాత్రం కూడా మన మనస్సులో విచారించకూడదు, అంటే బాధపడకూడదు అని చెప్పి దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ఎవరైతే ఇచ్చిన దానికోసం ఇంకా విడిచిపెట్టేసి దేవుడు తన కుమారుని ఏర్పాటు చేసుకున్న వారికి నేను సహాయం చేశాను, నేను దేవునికి ఇచ్చుకున్నాను అని చెప్పి మీరు కృతజ్ఞత కలిగి దేవుని తట్టు తిరిగినట్లయితే ఆయన ఏమంటాడంటే, ఇందువలన నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నువ్వు చేయి ప్రయత్నములన్నిటిలోనూ నేను ఆశీర్వదించెదను. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎప్పుడు ఆశీర్వదిస్తాడని మనం ఆలోచన చేసినట్లయితే మనం ఇచ్చి దానికోసం ఇంకా శోధించడం కానీ లేదంటే విచారపడటం కానీ చేయకూడదు. ఇచ్చారు, సాయం చేశారు, మీకున్న దాంట్లో లేనటువంటి వారికి మీరు సాయం చేశారు. ఇచ్చిన మరుసటి రోజు నుంచే ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారు అని చెప్పి అడిగి టార్చర్ పెడుతున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ అదంతా మాత్రం కూడా అది నీకు ఆశీర్వాదకరము కాదని దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. నువ్వు ఎప్పుడు ఆశీర్వదించబడతావంటే ఇందువలన నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నింటిలోనూ నువ్వు చేయి ప్రయత్నములన్నింటిలోనూ నేను ఆశీర్వదించను. ఎందుకు ఆశీర్వదిస్తానంటే ఇచ్చిన తర్వాత మనస్ఫూర్తిగా ఇచ్చి నేను దేవుడి బిడ్డలకు ఇచ్చున్నాను, దేవుడే నాకు దయచేస్తాడని చెప్పి మనం ఎప్పుడైతే విడిచిపెట్టేస్తామో అప్పుడు ఆయన ఖచ్చితంగా మనం చేసే ప్రతి కార్యక్రమంలోనూ కూడా దేవుడు మనకు తోడుగా ఉండి నేను ఆశీర్వదిస్తానని చెప్పి దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. అలాగే చూసుకున్నట్లయితే లేఖనాలు సెలవిస్తున్నాయి, ఆయన ఎప్పుడు వరకు స్తుతింపబడతాడో తెలుసండి. చూద్దామండి, కీర్తన గ్రంథము నూట మూడు నూట పదమూడవ కీర్తన మూడవ చరణము. కీర్తన గ్రంథము నూట పదమూడవ కీర్తన మూడవ అధ్యాయం చదవాలి త్వర త్వరగా.
సూర్యోదయము మొదలుకొని
కాదు కాదు, ఆయన నీ దోషములు
అదేనమ్మా అదేనమ్మా సూర్యోదయం మొదలుకొని
సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది.
ఆమేన్. చూసారండి, ఆయన ఎప్పుడు వరకు స్తుతించబడతాడో తెలుసండి? సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమం వరకు యెహోవా నామము స్తుతి నొందినది. అవునండి, మన ఉదయ కాలం నుంచి సాయంత్రం సూర్యుడు అస్తమించే వరకు కూడా ప్రతిరోజు కూడా మనం స్తుతించే వారిగా ఉండాలి. స్తుతి నొందదగినది ఆయన నామము. కాబట్టి ఎంతమంది దేవుని స్తుతిస్తున్నారు ఒకసారి ఆలోచించండి. ఎంతమంది దేవునికి మొరపెడుతున్నారు? మనం ఎప్పుడు కూడా ఆయన స్తుతించే వారిగా ఉండాలి. దేన్ని బట్టి స్తుతించాలి మనం? ఈ రోజున ఇలా సజీవ లెక్కలో ఉన్నామంటే అది దేవుని కృప, దాన్ని బట్టి మనం స్తుతించాలి. మనమందరం కూడా ఇక్కడ పనులు చేసుకున్నామంటే అది దేవుని యొక్క కృప. దేవా చక్కటి ఉద్యోగాలు ఇచ్చి ఉన్నావు, అందుని బట్టి నీకు స్తోత్రం. ఇంటికాడ మన తల్లి, భర్త, భార్య, బిడ్డలందరూ కూడా ఆరోగ్యంగా ఉన్నారంటే దాన్ని బట్టి దాన్ని స్తుతించాలి. మనకి ఏదో ఆస్తి ఇంకోటి ఇంకోటి దానికోసం కాదండి, మనకున్న దాన్ని బట్టే మన దేవుని స్తుతించినట్లయితే నువ్వు దీవెన నొందుతావు, నువ్వు ఆశీర్వదించబడతావు అని చెప్పి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. అలాగే చూద్దామండి, మత్తయి రాసిన సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనము. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో చాలా స్పష్టంగా పక్షుల కొరకు మాట్లాడుతున్నాడు.
ఆకాశ పక్షులు చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా?
ఆమేన్. చూసారండి, ఆకాశ పక్షులు చూడుడి, అవి విత్తవు కోయవు, కోట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు, మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? అవునండి, పక్షులు విత్తవు కోయవు, అవి కూర్చుకొనలేవు, కానీ వాటిని కంటే మన బహుశ్రేష్ఠులు అంటున్నారు. వాటినే పోషిస్తున్నాడు దేవుడు, వాటికంటే శ్రేష్టమైన వాళ్ళు. వాటి మనము ఆయన పోలిక చొప్పున, ఆయన స్వరూపం చొప్పున సృష్టించుకున్న దేవుడు మనతో మాట్లాడుతున్నది ఏంటంటే, అయ్యా నేను పక్షుల్ని నేను పోషిస్తున్నాను, వాటిని దీవిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను, వారికి వాటికి ఏ కొదవ లేకుండా నేను చూసుకుంటున్నాను, మరి మిమ్మల్ని ఇంకెంత బాగా చూసుకుంటాను, మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా అని చెప్పి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. మన వాటికంటే బహుశ్రేష్ఠులు అని చెప్పి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్న మాట. అలాగే చూద్దామండి, ఆ కీర్తన గ్రంథము నలభై ఎనిమిదవ కీర్తన ఎనిమిదవ వచనం చదవండి తల్లి. నలభై ఎనిమిదవ కీర్తన, అక్కడ కూడా సైన్యములకు అధిపతి అగు యెహోవా మాట్లాడుతున్న మాట.
సైన్యములకు అధిపతి యెహోవా పట్టణమందు మన దేవుని పట్టణమందును మనము వినినట్టుగానే జరుగుట మనం చూచియున్నాము. దేవుడు నిత్యముగా దాన్ని స్థిరపరిచి ఉన్నాడు.
ఆమేన్. చూసారండి, సైన్యములకు అధిపతి యెహోవా మనం ఏది చేసినా సరే నిత్యము దాన్ని స్థిరపరిచే దేవుడై ఉన్నాడు. ఆయన స్థిరత్వం కలిగినటువంటి వాడు. మనమందరం కూడా స్థిరముగా ఉండాలి అని చెప్పి దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి మనమందరం కూడా స్థిరముగా ఉండాలి. ఏ ఏ విషయంలో స్థిరంగా ఉండాలి? మనకి ఏ బాధ్యత అప్పచెప్తే దేవుడు దాంట్లో స్థిరంగా ఉండాలి. ఉద్యోగాలు చేస్తున్నారా? యజమానుడి దగ్గర స్థిరంగా ఉండాలి. సంఘానికి వెళ్తున్నారా? సంఘంలో స్థిరముగా ఉండాలి. ఏ పనిలోనైనా సరే మనం స్థిరం కలిగి ఉండాలి. ఎందుకంటే మనకి స్థిరత్వాన్ని తెలియజేసేవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అయి ఉన్నారు. కాబట్టి మనందరం కూడా స్థిరముగా ఉండాలని చెప్పి దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. అలాగే మనం ఆశీర్వదించబడాలి అన్నట్లయితే ఏం చేయాలంటే సామెతల గ్రంథము మూడవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము తొమ్మిది పది.
నీ రాబడి అంతట్లో
ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. అప్పుడు నీ కొట్లలో ధాన్యమును సమృద్ధిగా నుండును, నీ గానుగుల్లో నుండి క్రొత్త ద్రాక్షారసము పైకి పొరలి పారును.
ఆమేన్. చూసారండి, నీ రాబడి అంతటిలోను ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగము ఇచ్చి యెహోవాని ఘనపరచుము. అంటే మొట్టమొదటిగా దేవుణ్ణి మనం ఘనపరచాలి. దేవుణ్ణి ఎవరైతే ఘనపరుస్తారో వారు ఏ విధంగా అభివృద్ధి చెందుతారో పదవ వచనంలో మాట్లాడుతున్నాడండి. అప్పుడు నీ కోట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగులలో నుండి క్రొత్త ద్రాక్షరసము పైకి పొరలి పారును. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనము మొదటిగా దేవుని ఘనపరచాలి. ఏమిచ్చి ఘనపరచాలి? నీ ఆస్తిలో ప్రథమ ఫలముని, నీ కష్టార్జితంలో ప్రథమ ఫలాన్ని సేవకుడికి కాదండి ఇవ్వాల్సింది, దేవుడికి ఇవ్వాలి. చాలా స్పష్టంగా మాట్లాడుతున్నారు, మీరు నాకు ఇచ్చి నన్ను శోధించండి, అలా చేసినట్లయితే మిమ్మల్ని నేను సమృద్ధిగా నిండి పొర్లుతారని చెప్పి దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు. మనమందరం కూడా ఎలా ఉండాలంటే దేవునికి ఇచ్చేవారుగా ఉండాలి. అలా ఇచ్చినట్లయితే మన సమృద్ధిగా మనం దీవించబడతామని చెప్పి వాక్యము సూటిగా స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. అలాగే చూసుకున్నట్లయితే లూకా సువార్త పన్నెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట. ఇక్కడ కూడా గొప్ప ఆశీర్వాదం ఉందండి. నేను పోషిస్తాను అంటున్నాడు ఆయన.
కాకుల సంగతి చూడుడి, అవి కాకుల సంగతి విచారించి చూడుడి, అవి విత్తవు కోయవు, వాటికి గరిసె లేదు కొట్టు లేదు, అయినను దేవుడు వాటిని పోషించుచున్నాడు. మీరు పక్షుల కంటే ఎంతో శ్రేష్ఠులు.
ఆమేన్. చూసారండి, కాకుల గురించి కూడా మాట్లాడుతున్నాడు. కాకుల సంగతి విచారించుడి, విచారించి చూడుడి, అవి విత్తవు కోయవు, వాటికి గరిస లేదు కొట్టు లేదు, అయినను దేవుడు వాటిని పోషించుచున్నాడు. మీరు పక్షుల కంటే ఎంతో శ్రేష్ఠులు. అవునండి, కాకులను పోషిస్తున్న దేవుడు అంటున్న మాట ఏమంటున్నాడంటే, అయ్యా మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు. మీకు ఏ సమస్య వచ్చినా సరే, ఏ ఇబ్బంది వచ్చినా సరే, ఏ ఇరుకు వచ్చినా సరే నా దగ్గర మొరపెట్టండి, నేను మిమ్మల్ని పోషిస్తాను, మిమ్మల్ని అభివృద్ధి చేస్తాను, మీరు నన్ను ఘనపరచండి అంటున్నాడు. మనం అందరం కూడా ఎలా ఉండాలంటే ఆయన్ని ఘనపరిచే వారిగా ఉన్నట్లయితే ఆయన మనల్ని పోషిస్తాను, అభివృద్ధి చేస్తాను అంటాడు. అదే కదండి మనం కోరుకున్నది. మనం ఎప్పుడు కూడా కోరుకుంటుంది ఏంటంటే మనం ఘనపరచబడాలని కోరుకుంటున్నాము. కాబట్టి ఆ ఘనత నీకు రావాలన్నట్లయితే మొదటగా దేవుణ్ణి ఘనపరిచే వారిగా ఉండాలని నేను ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను. అప్పుడు దేవుడు మనం పోషిస్తాడు. అలాగే చూసుకున్నట్లయితే లేవీకాండము ఇరవై ఆరో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు త్వర త్వరగా చదవాలమ్మా. లేవీకాండము ఇరవై ఆరో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు. మీ వర్షాకాలములో మీకు వర్షం వచ్చేదను, మీ భూమి పంటలనిచ్చును, మీ పొలముల చెట్లను ఫలించును. చూసారండి, వర్షాకాలంలో లేవీకాండము ఇరవై ఆరో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు.
మీ వర్షాకాలంలో మీకు వర్షమిచ్చును, భూమి పంటలు నిచ్చును, మీ పొలముల చెట్లు ఫలించును.
ఆమేన్. చూస్తారండి, వర్షాకాలంలో వర్షాన్ని ఇస్తాను, భూమి పంటలు పంటల్ని ఫలింపచేస్తాను, పొలంలో చెట్లు ఫలిస్తాయని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. అలాగే ఐదో వచనంలో ఏమంటాడంటే మీ
మీ ద్రాక్ష పండ్లు కాలము వరకు మీ నూర్పు సాగుచుండును.
మీ ద్రాక్ష పండ్లు.
మీరు తృప్తిగా భుజించి మీ దేశ మీ దేశములో నిర్భయముగా నివసించెదరు.
ఆమేన్. చూసారండి, ఏమంటున్నాడంటే మీరు తృప్తిగా భుజించి మీ దేశంలో నిబ్బరం నిబ్బరంగా నివసింపచేసెదరు. అవునండి, మన తృప్తిగా భుజించి మన దేశంలో, మనం ఏ దేశంలో ఉంటే ఆ దేశంలో నిబ్బరంగా ఉంటాం, అంటే ధైర్యంగా ఉంటాం. ఇదంతా ఎలా జరుగుతుంది అన్నట్లయితే మన దేవుడు మనల్ని పోషిస్తున్నాడు, మన దేవుడు మనల్ని కాపాడుతున్నాడు, మన దేవుడు మనల్ని అన్ని విషయాల్లోనూ కూడా స్థిరముగా ఉంచుతున్నాడు. ఎందుకు మనం చూసుకున్నట్లయితే వాక్యం ఏమంటుందంటే, కాకుల్ని పక్షుల్ని నేను నేను పోషిస్తున్నాను, వాటికంటే మీరు నా బహుశ్రేష్ఠులయ్యా, మిమ్మల్ని నేను పోషిస్తాను, మిమ్మల్ని అభివృద్ధి చేస్తానని చెప్పి ప్రభు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అలాగే హగ్గయి రాసిన గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. చూడండి అమ్మా, హగ్గయి రాసిన గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ద్రాక్ష చెట్లు
కొట్లలో ధాన్యమున్నదా? ద్రాక్ష చెట్లు అంజూరపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను ఒలీవ చెట్లైనను ఫలించకపోయెను కదా. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించెదను.
ఆమేన్. చూసారండి, కోట్లలో ధాన్యం ఉన్నదా? ద్రాక్ష చెట్లైనను అంజీరపు చెట్లనైనను దానిమ్మ చెట్లను ఒలీవ చెట్లను ఫలించకపోయేను కదా, అయితే ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించేదను. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే ఫలించలేనటువంటి వారిని నేను ఫలాభివృద్ధి చేస్తానంటున్నాడు ఆయన. ఎవరైనా ఫలించట్లేదేమో, సంఘంలో అవ్వండి, కుటుంబంలో అవ్వండి, బిడ్డలు లేనటువంటి వారు ఉంటారు, వివాహాలు కానటువంటి వారు ఉంటారు, అనారోగ్యం ఎన్ని రోజుల నుంచి ఉన్నా సరే ఆ రోగము వారి నుంచి దూరం దూరం కావటం లేదు. కానీ వారితో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నేను మిమ్మల్ని ఫలింప చేస్తాను, అభివృద్ధి చేస్తాను, మీరు నా తట్టు తిరిగితే అని చెప్పి దేవుడు వాక్యం ద్వారానే మాట్లాడతాడు. ఆశీర్వదిస్తాను అంటున్నాడండి, పోషిస్తాను అంటున్నాడు, మీరు పక్షుల కంటే శ్రేష్ఠులు అని చెప్పి దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆ పక్షుల కంటే మనం శ్రేష్ఠులు అని చెప్పి దేవుడు మాట్లాడుతున్న దేవుడు ఏమంటున్నాడంటే, నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలిగినట్లు యెహోవా ఆజ్ఞాపించెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం చేసే ప్రతి ప్రయత్నంలోనూ కూడా నీకు దీవెన కలుగుతుందని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. మనం చేస్తున్న ప్రయత్నాలు ఎవరి ముందు పెట్టాలంటే దేవుని ముందు పెట్టాలి. ప్రభువా, నేను ఈ ఉద్యోగం కోసం నేను ప్రయత్నం చేస్తాను, అయ్యా నేను ఆత్మీయంగా ఆధ్యాత్మికంగా నేను ఎదగాలనుకుంటున్నాను, మీరు నాకు సహాయం చేయండి అని మనం అడిగినట్లయితే, ఆయన ముందు పెట్టినట్లయితే మీరు దీవెన నొందుదురు అంటున్నాడు. అలాగే నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చి దేశంలో నువ్వు ఏ దేశంలో అయితే ఉంటావో ఆ దేశంలో నేను దీవిస్తాను, అభివృద్ధి చేస్తాను, నేను పోషిస్తానని చెప్పి ధైర్యంగా నిబ్బరం కలిగి ఉండమని చెప్పి దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుడు మనందరినీ కూడా ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు, ఆయన కృప చూపించే దేవుడై ఉన్నాడు. అట్టి కృప ధన్యత కూడా కృపా సంఘంలో ఉన్న బిడ్డలందరూ కూడా దేవుడు దయచేయను గాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. చక్కటి వాక్యాన్ని.